ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఒక మంచి విషయాన్ని గురించి చెప్పుకుందాం. దేవుడంటే ఏంటి? పూజ చెయ్యకపోతే ఏమవుతుంది? ఇటువంటి ప్రశ్నలు చిన్నపిల్లలే కాదు, ఈ రోజులో చదువుకుంటున్న పెద్దవాళ్ళు కూడా అడుగుతున్నారు. అందరికీ ఇటువంటి ప్రశ్న ఉదయిస్తోంది. ఇది అవిశ్వాసం కాదు, అవగాహన లోపం. దురదృష్టవశాత్తు మన ఇలా ఉంటుంది, అలా మాట్లాడితే కళ్ళు పోతాయి అంటూ ఉంటాం. ఇది అజ్ఞానం నుంచి వచ్చిన భయపెట్టే మాట. దేవుడు క్రూరత్వం కలవాడు కాదు కళ్ళు పోగొట్టేందుకు. ఇలా చెప్పడం వల్ల దేవుడిపై ద్వేషం, ధర్మంపై విరక్తి పెరుగుతుంది. కాబట్టి పిల్లలకి ఎప్పుడైనా సరే, పెద్దలకైనా సరే భయంతో కాదు, బుద్ధితో అర్థమయ్యే సమాధానం చెప్పి అవగాహనని కలిగించాలి. సరే, అసలు విషయానికి వచ్చేస్తే అసలు పూజ అంటే ఏమిటి? పూజ అనేది చాదస్తం కాదు, అంధవిశ్వాసం కాదు, మనస్సుతో చేసే యోగ ప్రక్రియ. శరీరం మన ఆలోచనలను శాస్త్రీయంగా శుద్ధి చేసుకునే విధానం పూజ అంటే. మన పూర్వీకులు దేవుడు అనే మాటలో శక్తి, చైతన్యం, సామరస్యము అన్న భావాలను దాచారు. భావం ఈ విధంగా చెప్తే అందరికీ ప్రజ్వలనం, త్రాటకం ఇదేమిటి చూద్దాం. పూజలో మొదటి భాగం ఇది. నూనె దీపాన్ని రోజు 2-3 నిమిషాలు తదేకంగా చూడడం అంటే త్రాటక యోగం అదనమాట. త్రాటకం అంటే చూడడం. దీపం పెట్టి దాన్ని కనుక 2-3 నిమిషాలు చూస్తే కంటి జబ్బులన్నీ తగ్గిపోతాయట. ఏకాగ్రత పెరుగుతుంది, ఆలోచనలు స్థిరపడతాయి, నిద్ర సమస్యలు తగ్గుతాయి. అందుకే మన ఇళ్లల్లో, గుడుల్లో నూనె దీపం ముఖ్యమైనదిగా పెడతారు. రెండవది ఏంటంటే మంత్రజపం. దీనివల్ల ఏంటంటే మెదడుకి వ్యాయామం. మంత్రం అంటే అర్థం తెలియకూడదు అనుకోవడం తప్పు. మంత్రం అంటే అక్షరాల క్రమం, లయ, శ్వాస నియంత్రణ. 11 సార్లు జపిస్తే నాలికకు వ్యాయామం, ఉచ్చారణ స్పష్టత, మాట మీద పట్టు వస్తుంది, స్టేజ్ ఫియర్ తగ్గుతుంది. ఈ రోజుల్లో చెప్పాలంటే అందుకే వేద పాఠశాలల్లో పిల్లలు ధైర్యంగా మాట్లాడతారు. దేవాలయ పూజలోని శాస్త్రం గురించి కనుక చెప్పుకుంటే మూల విరాట్ భూమిలో ఉండే ఎలక్ట్రానిక్ మ్యాగ్నెటిక్ తరంగాలు కలిసే చోట మూల విరాట్ని ప్రతిష్ఠిస్తారు. రాగిరేకులు వాటిని శోషించడంలో సహాయపడతాయి. అలాగే ప్రదక్షిణ క్లాక్ వైజ్ దిశలో తిరగడం వల్ల భూమి గమనానికి అనుకూలంగా మన శరీరం స్పందిస్తుంది. శక్తి ప్రవాహం మనలోకి వస్తుంది. ఇది వేదిక ఆర్కిటెక్చర్ ఆధారంగా రూపొందించింది. పొద్దున్నే లేచి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయడం వల్ల నడక అలవాటు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఉదయం నడక అని పార్కుల్లో రోడ్ల మీద పరిగెడుతున్న ప్రక్రియనే ఆధ్యాత్మికతతో జోడించి పొద్దున్నే లేచి చూడండి. దేవాలయంలో 3 సార్లు, ఇంకా ఓపికంటే 11 సార్లు ప్రదక్షిణం చేయమంటారు. అలాగే 108 సార్లు కూడా ప్రదక్షిణ చేయవచ్చు. ఆభరణాలతో దర్శనం నగలు సంపద ప్రదర్శన కోసం కాదు. బంగారం, వెండి వంటి లోహాలు శక్తి తరంగాలను బాగా గ్రహిస్తాయి. అదే పరమాత్మ నుంచి ఆ నగల దర్శించడం వల్ల శక్తి తరంగాలు మనకి బాగా మనం గ్రహిస్తాం. అందుకే మనకి శక్తి వస్తుంది, తెలియని శక్తి వస్తుంది. ఇక కొబ్బరికాయ కొడతాం గుడికెడితే. పైటెంక అహంకారం, లోపలి కొబ్బరి శుద్ధమైన మనస్సు, నీళ్లు ప్రేమ, కరుణ, తీయదనం. అహంకారం పగిలితే మనసు పవిత్రమవుతుంది అన్న సంకేతం. అందుకే అయ్యప్ప దీక్షల సమయంలో కొబ్బరికాయ లోపలకు నూనె పోయిస్తారు. అది మనిషి యొక్క ఏకాగ్రతకు చిహ్నం. అట్లాగే మంత్రాలు, న్యూరాన్లు ఫోన్ నెంబర్ గుర్తుంచుకోవడానికి పద్ధతి వాడినట్లే మంత్రాల్లో అక్షరం క్రమం మెదడులో న్యూరాన్లను ఉత్తేజితం చేస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. మరి గర్భగుడికి వెడతాం, గర్భగుడిలోకి ప్రవేశిస్తాం. గర్భగుడిని ఒకసారి గమనించినట్లయితే గర్భగుడిలో ఎటువంటి కిటికీలు ఉండవు. అందువల్ల ఆ శక్తి నేరుగా ఆభరణాలు ధరించిన మన శరీరంపై ప్రవహించడం వల్ల మనకు మానసిక ప్రశాంతత కలిగి మనలోని హార్మోన్లలో సమతుల్యత ఏర్పడి మనము ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ప్రశాంతంగా జీవించటానికి ఉపయోగపడుతుంది. అలాగే అభిషేకం, పంచలోహ విగ్రహాలపై పాలు, తేనె, నీళ్లు భూమి తరంగాలతో కలిపి సేవించడం ద్వారా చాలా రోగాలకు ఉపశమనం కలుగుతుంది. ఇహ భగవంతుడికి హారతిస్తాం కదా, పచ్చకర్పూరం ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. హారతి తీసుకునేటప్పుడు వెచ్చదనం కళ్ళకు తగిలేలాగా చేయాలి. ఇది ఆయుర్వేదంలో స్వేదకర్మ. కర్పూర హారతిని సేవించారు ద్వారా చాలా రోగాలకు ఉపశమనం కలుగుతుంది.
జలుబు చేస్తే చిన్న కర్పూర బిళ్ళని కర్చీఫ్లో పెట్టుకుని వాసన చూస్తే జలుబు దగ్గర. అదే కాన్సెప్ట్తో వచ్చిన మోడర్న్ ప్రొడక్ట్. అట్లాగే తీర్థం, తులసి, లవంగం, కర్పూరం, పంచామృతం జీర్ణక్రియకు, శరీర శుద్ధికి, మనసు ప్రశాంతతకు. అసలు బాధ్యత ఎవరిది? పిల్లలను భయపడదు, శాస్త్రీయంగా ధర్మాన్ని అర్థమయ్యేలా చెప్పడం పెద్దల బాధ్యత. హిందూ ధర్మం అంటే గుడ్డి నమ్మకం కాదు, భయం కాదు, శాస్త్రము, ఆత్మజ్ఞానము. అది తెలియకనే మనమే దానిని తప్పుగా పరిచయం చేస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.